నాకు ఒక డౌట్, అంత కష్టపడి వర్క్ చేస్తున్నారు, డిజైన్స్ చాలా బాగా కుడుతున్నారు, స్టోన్స్ మాత్రం అంటిస్తున్నారు కదా, వాష్ చేసినప్పుడు ఊడిపోతాయి కదా, ఉపయోగం ఏంటి దానివల్ల అని ఒక సిస్టర్కి వచ్చిన డౌట్. నేను తనకి రిప్లైగా ఏమిచ్చానంటే మీకు ఒక షార్ట్ వీడియోలో వివరిస్తానని. కానీ షార్ట్ వీడియోలో అంత వివరంగా చెప్పలేను. కనిపిస్తున్న blouse మనమే వర్క్ చేసాము. వర్క్ చేసి నైన్ మంత్స్ అవుతుంది. మళ్ళీ మనకి మెజర్మెంట్ కోసం తీసుకొచ్చారు. ఈ blouse లో round stones, kundans, multi colour leaves అయితే అంటించాను. blouse బాగానే వాడారు. ఈ blouse కి వర్క్ చేసింది మొత్తం కూడా జరియే. జరీ షైనింగ్ కూడా బాగుంది. బాగా చెక్ చేస్తే ఎక్కడా కూడా స్టోన్స్ ఊడిపోయినట్టు ఏం కనిపించలేదు. blouse అందుబాటులో ఉంది కాబట్టి చూపించాను. వీలున్నంత వరకు నాకు మెజర్మెంట్ కి నేను వర్క్ చేసిన బ్లౌజ్లే రిటర్న్ వస్తాయి. అయితే ఇక్కడ మనం కుట్టాలి అంటే చాలా టైం పడుతుంది. మగ్గం వర్క్ లో కూడా సేమ్ ఇలాంటి కుందన్స్ లీవ్స్ వాడతారు. కాకపోతే అవి అంటించిన తర్వాత చుట్టూ కుడతారు. ఇక్కడ స్టిచ్చింగ్ అయిన తర్వాత మనం అంటిస్తాము. అదే ఫ్యాబ్రిక్ గ్లూ వాడతారు, అదే double seven zero gum use చేస్తారు. ఇవే multi colour leaves, kundans, stones వాడతారు. ఏదైనా మనం వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మరి బ్రష్ పెట్టి ఉతికి బండకేసి బారితే ఖచ్చితంగా ఊడిపోతాయి. అనేవి మగ్గం వర్క్ లో కూడా అంటిస్తారు. కేవలం పూస మాత్రమే కుడతారు. ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన తర్వాత కూడా అవుట్ లైన్స్ అనేవి మనం కుట్టుకోవచ్చు కావాలి అనుకుంటే, కానీ ఎక్స్ట్రా చార్జెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే టైం అనేది చాలా పడుతుంది. ఎప్పుడైనా ఏదో ఒక వీడియోలో మగ్గానికి ఎంబ్రాయిడరీకి ఉండే డిఫరెన్స్ అనేది వివరించడానికి ట్రై చేస్తాను. మీకు వచ్చిన డౌట్ కి కొంత క్లారిఫై ఇచ్చాననే అనుకుంటున్నా. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక శారీని పాపకి గౌన్ కుట్టమని ఇచ్చారు. ఆగస్ట్ లో ఇచ్చారు, అక్టోబర్ లో ఇమ్మని. నేను డిసెంబర్ లో కట్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళ మూడు బ్లౌజులు అయితే మన దగ్గరే ఉన్నాయి. కనీసం పండగలో పైన క్లియర్ చేయగలవా అని అడిగారు. తప్పకుండా చేస్తానని చెప్పాను. ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నాకున్న బెస్ట్ కస్టమర్. నా వల్ల స్టిచ్చింగ్ లేట్ అయినా కూడా అర్థం చేసుకుంటారు. ఇప్పుడే కాదు, మొదటి నుంచి అంతే. ఇక్కడ మనకి ఇచ్చిన శారీలో ఏమైందంటే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి చూసారా, ఇవి మొత్తం చీరంతా లేవు, అలాగని హాఫ్ పార్ట్ కూడా లేవు, ఒక ఆరు పువ్వుల్లో ఉన్నాయి అంతే. నార్మల్ గా సెల్ఫ్ డిజైన్ ఉండే క్లాత్లు కానీ డైరెక్ట్ ఫ్యాబ్రిక్స్ కానీ ఎక్కువ కష్టపడాల్సిన పని ఉండదు. శారీస్ వచ్చినప్పుడు అందులోని ఇలా హాఫ్ హాఫ్ పువ్వులు వచ్చి మిగతావన్నీ లైన్స్ వచ్చినప్పుడు కొంచెం ఆలోచించి కట్ చేసుకోవాలి. ఎక్కడ ఏ పార్ట్ ని సెట్ చేస్తే ఫ్రాక్ కరెక్ట్ గా కుదురుతుంది అని. చిన్న చిన్న పువ్వులు ఉన్నాయి, అవి కూడా మోకాళ్ళ వరకు ఉన్నాయి, అది కూడా సగమే ఉన్నాయి. మిగతా సగము ప్లెయిన్ వచ్చింది అనమాట. మొత్తం చిన్న పువ్వులు కూడా రాకుండా కంప్లీట్ ప్లెయిన్ గా ఉంది. ప్లెయిన్ ఉన్న క్లాత్ ని నేను ఫ్రాక్ కి బ్యాక్ సైడ్ కుచ్చుల కింద పెట్టేద్దామని కట్ చేసేస్తున్నాను. పాపకి నేను చాలా ఫ్రాక్లే కుట్టాను. వీలుంటే పాప వేసుకున్న తర్వాత కూడా ఫోటో అడిగి పెట్టడానికి ట్రై చేస్తా. నేను ఈ ఫ్రాక్ కోసం సాటిన్ లైనింగ్ ఇంకా కాటన్ లైనింగ్ యూజ్ చేశాను. కాటన్ రెడ్ కలర్ వాడాను అనమాట. సాటిన్ లైనింగ్ మాత్రం క్రీమ్ కలర్ యూజ్ చేశాను. సాటిన్ ఫ్యాబ్రిక్ మొత్తం కిందన కుచ్చులు పెడతాం కదా, అక్కడ యూజ్ చేశాను.
కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రం పాప బాడీ పైన ఉంటుంది కదా, అక్కడ యూజ్ చేశాను. చీర కట్ చేయడం కాదు కానీ ఒక నాలుగైదు సార్లు మడతలేసినప్పటికే అయిపోయింది. ఇంకా ఈ పాప చున్నీ కూడా సెట్ చేయమంది, కానీ కుదరలేదు చున్నీ సెట్ చేయడం. ఇంకా ఎంత పొడవు కావాలో ఆ మాత్రం ఉంచి మిగతాది కట్ చేస్తాను. నేనైతే ఫ్రంట్ పార్ట్ లో టూ లేయర్స్ ఇద్దాం అనుకున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఈ పువ్వులు అనేవి తక్కువ ఉండడం వల్ల ఎలా పెట్టాలా అని ఆలోచించుకొని మొత్తానికి ఒకటైతే ఫిక్స్ అయ్యాను. ఈ ఫ్రాక్ కట్ చేసి వీడియో అనేది చేశాను. ఆ వీడియో కింద లింక్ ఇస్తానని కూడా చెప్పా, కానీ అప్పుడు అసలు ఈ వీడియో ఎడిట్ చేయడమే కుదరలేదు. మొత్తానికైతే ఇప్పుడు ఎడిట్ చేశాను. ఒక షార్ట్ వీడియో కింద ఒక కమెంట్ వచ్చింది, గేట్ కూడా కర్టెన్ వేసుకున్నారు ఏంటి అని. వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ చూసి పడి పడి నవ్వుకున్నారట. గేట్ కి కవర్ మెష్లు ఉండేవి, ఎండకెండి వానకి తడిసి అవి చిరిగిపోయి రెండు మూడు సార్లు మేము కవరింగ్ చేయించాం గానీ అవి పోతున్నాయని చెప్పి ఇంకా కర్టెన్ అలవాటు చేసుకున్నాము. ఎందుకంటే నేను ఎక్కువసేపు అక్కడే మసులుతాను, ఆల్మోస్ట్ బయట కూర్చున్నట్టు ఉంటదని చెప్పి కర్టెన్ అనేది అలవాటు చేసుకున్నాం. ఇంకా నిజం చెప్పాలంటే కవర్ మెస్ తో పోలిస్తే కర్టెనే ఈజీగా ఉంది. మొత్తం గేట్ అంతా కూడా కవర్ అవుతుంది, అంటే లోపల ఎవరున్నారు అనేది బయటకు కనిపించం. ఇంకా కస్టమర్స్ కూడా బట్టలు పట్టుకొని వస్తారు కదా, ఒక్కొక్కసారి వాళ్ళు కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అప్పుడు కర్టెన్ వేసుకొని కూర్చొని మాట్లాడుకుంటాం. అది ఆల్మోస్ట్ ఒక రూమ్ లానే ఉంటది, పైన రూఫ్ ఉండదు అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటది అంతే. మేము సింహాచలం వెళ్ళక ముందు వీడియో ఇది. చాలా వరకు ఫుటేజ్లు అనేవి డిలీట్ చేసేసాను, ఎందుకంటే ఎడిట్ చేయలేకపోతున్నాను, స్టోరేజ్ అనేది ఫిల్ అయిపోతుంది. ఫైనల్ గా పాప ఫ్రాక్ నైతే కంప్లీట్ చేశాను. లేస్లు ఏమి వెయ్యొద్దని చెప్పారు, సింపుల్ గా కుట్టేయమని చెప్పారనమాట. అందుకే ఆ క్లాత్ లో ఉండే వాటిని ఆ ఫ్లవర్స్ ని హ్యాండ్స్ కి వచ్చేలా సెట్ చేసి ఇలా టూ లేయర్స్ అయితే సెట్ చేశాను. పువ్వులు అయితే వచ్చాయి. ఈ అప్పర్ పార్ట్ ఉంది కదా ఫస్ట్ లేయర్, దీనికి ఒక మూడు పువ్వులు సెట్ చేసి హాఫ్ పార్ట్ చిన్న చిన్న పువ్వులు వచ్చాయి కాబట్టి దాన్ని కింద లేయర్ కింద సెట్ చేసా. సెకండ్ లేయర్ లో నేను ఏం చేశానంటే తక్కువ కుచ్చులు పెట్టి ఫస్ట్ లేయర్ అంటే ఇప్పుడు మనకి పైన కనిపిస్తుంది కదా ఆ లేయర్ లో కొంచెం ఎక్కువ కుచ్చులు పెట్టాను. ఫ్రాక్ అయితే దూరం నుంచి ఇలా కనిపిస్తుంది. మీకు నచ్చిందా, ఎలా ఉంది అనేది కమెంట్ లో చెప్పండి నాకు. ఈ పాప సన్నగా ఉంటది కానీ హైట్ ఎక్కువ. బాడీ పార్ట్ లో పైన అంచు వచ్చింది కదా, అది తీసి స్టిచ్ చేద్దాం అనుకున్నాను కానీ పైన మళ్ళీ వైట్ కలర్ వచ్చేస్తుంది. ఇక్కడ వైట్ ఉంది చూసారా, అది కనిపించేస్తుంది అనమాట షోల్డర్ దగ్గరికి. అందుకనే అంచున్న బెల్ట్ లా ఉంటదని చెప్పి ఇంక ఉంచేసాను. బ్యాక్ సైడ్ మాత్రం రెండు హుక్స్ అయితే యాడ్ చేశాను. జిప్ అయితే ఎక్కువ ప్రిఫర్ చేయను, ఎందుకంటే ఊడిపోతూ ఉంటుందని. బ్యాక్ సైడ్ మొత్తం ఫ్లవర్స్ ఏం రాకుండా ప్లెయిన్ క్లాత్ వచ్చినట్టే సెట్ చేసా. హ్యాండ్స్ కి రెడ్ కలర్ వేద్దాం అనుకున్నాను, మళ్ళీ కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది అని చెప్పి ప్లెయిన్ కలర్ క్రీమ్ కలరే వేసాను. చిన్న ఫ్లవర్స్ ఉండేవి సెట్ చేసి దానికైతే ఇలా స్టిచ్ చేసా. కొత్త చీరే అసలు ఒక్కసారి కూడా కట్టుకోలేదంట. ఈ బ్లౌజ్ వర్క్లు అన్ని కూడా మీరు చూసేశారు. మళ్ళీ ఎందుకు ఇక్కడ చూపిస్తున్నాను అంటే మీరు అడిగే కమెంట్స్ అనేవి నేను షార్ట్స్ లో చెప్పలేకపోతున్నాను, కొన్నిసార్లు నేను రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నా. అదే లాంగ్ వీడియోలో అయితే మొత్తం మీరు అడిగే డౌట్స్ అన్ని నేను వివరంగా చెప్పడానికి కొంచెం టైం ఉంటది. షార్ట్ లో అయితే వన్ మినిట్ లోనే మొత్తం అంతా చెప్పాలి. లేదు అంటే నేను చాలా ఎక్కువ షార్ట్స్ చేస్తూ మీరు అడిగే కమెంట్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేయాలి. అందుకే వీలున్నంత వరకు లాంగ్ వీడియోస్ లో మీరు అడిగే వాటికి నేను సమాధానం చెప్తాను. వీలున్నప్పుడు లాంగ్ వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. ఆ పాప వాళ్ళ మమ్మీ బ్లౌజులన్నీ కవర్ లో ఉన్నాయి. అది ఆ పాప ఫ్రాక్. రీసెంట్ గా పడిన వర్షాలు కాదు, అంతకు ముందు పడ్డాయి చూసారా, ఆ టైంలో పావు తక్కువ ఆరు అవుతుంది ఉదయం. వర్షం పడుతూనే ఉంది, అసలు ఆగట్లే అప్పుడు కూడా. ఇలా అకాల వర్షాలు వచ్చాయంటే ఎండలు గట్టిగా ఉంటాయని అర్థం. చేతుల్లో లేని దాని గురించి మనం ఏం చేయలేం అనుకోండి. ఇంతకు ముందు నేను అసలు వర్షం పడితే మిషన్ ఆన్ చేసేదాన్ని కాదు. ఉరుములు మెరుపులు లేకపోతే మిషన్ అనేది ఆన్ చేసుకోవచ్చు అని తర్వాత తెలిసింది. అయినా ఒక్కోసారి భయం వేస్తా ఉంటది వర్షం పడినప్పుడు ఆన్ చేయాలి అంటే. మీకు స్టార్టింగ్ లో ఒక blouse చూపించాను చూసారా, పీకాక్స్ వచ్చాయి షోల్డర్స్ మీద. ఆ కస్టమర్ blouse ఇది. ఈ blouse కే మెజర్మెంట్ కి తీసుకొచ్చారు ఆ పీకాక్స్ blouse ని. ఈ సారి అయితే కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. కట్ వర్క్ కరెక్ట్ గా కుట్టడం వస్తే కనుక భలే ఉంటది ఫిట్టింగ్. కలర్స్ మ్యాచ్ చేసినప్పటికీ నాకు చుక్కలు కనిపించాయి. పిస్తా గ్రీన్ లోని లైట్ డార్క్ అన్నమాట. ఇది ఏమైనా సరే ముందు మా అమ్మ పేపర్ చదివేస్తారు. పేపర్ చదవకపోతే డే స్టార్ట్ అయినట్టు ఉండదని. మా నాన్న కూడా చదువుతారు కానీ పదిన్నర పదకొండు మధ్యలో చదువుతారు. మా అమ్మ మాత్రం ఫస్ట్ పేపర్ వచ్చిన వెంటనే చదివేస్తుంది, ఏదో పరీక్ష రాయాలి అన్నట్టుగా. ఇంట్లో కూడా ఉంటారు కదా పేపర్ అంత ఇంట్రెస్ట్ గా చదివే వాళ్ళు. ఇక్కడైతే cut work design front neck కూడా కంప్లీట్ చేస్తాను. ఇది ఒక పాపకి లంగా జాకెట్ కి వర్క్ చేసాము. ఇది నాచు గ్రీన్ కనిపిస్తుంది కానీ కాదు, నార్మల్ గ్రీనే. లంగా జాకెట్ ఫ్రేమ్ మీద ఉంటుండగా నేను ముందు వర్క్ చేసిన blouse కి అయితే ట్రిమ్మింగ్ చేస్తున్నాను. నేను ప్రతిసారి అనుకుంటున్నాను కమెంట్స్ కి ఆన్సర్ చేసే బదులు షార్ట్స్ లో గానీ లాంగ్ వీడియోలో గానీ చూపిస్తే మీకు అర్థమవుతుందని. నాకు యూట్యూబ్ నుంచి ఒక వార్నింగ్ లాంటిది వచ్చింది, అది కమెంట్స్ విషయంలోనే. అది వచ్చి చాలా రోజులు అవుతుంది, అయినా సరే నేను రిప్లై ఇవ్వడం ఆపట్లేదు. అందుకే నేను అనుకుంటున్నా షార్ట్ వీడియోలో గానీ లాంగ్ వీడియోలో గానీ వాయిస్ రూపంలో మీ కమెంట్ కి నేను సమాధానం చెప్దామని. మేబీ వీలుంటే నెక్స్ట్ మంత్ నుంచి అదే చేస్తాను. ఫైనల్ గా లంగా జాకెట్ మీదకి ఫ్రంట్ పార్ట్ లో ఈ వర్క్ అనేది ఇలా కంప్లీట్ చేశాను. ఇంకా డిజైన్స్ విషయంలో చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉన్నాయి. నేనైతే జేసీ క్రియేషన్స్ లో డైరెక్ట్ వెబ్సైట్ నుంచి అయితే తీసుకుంటున్నాను. ఎవరికి డిజైన్స్ షేర్ చెయ్యను, అలాగే ఎవరి దగ్గర నుంచి కూడా నేను తీసుకోను, వెబ్సైట్ లోంచి మాత్రమే తీసుకుంటాను. ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నానంటే నాకు ఇది వరకు ఫేస్ చేశాను ఒక ప్రాబ్లమ్ ని, ఇంతకు ముందు ఒక వీడియోలో డిస్కస్ చేశాను. అందుకే నేను ఆ నిర్ణయం తీసుకున్నా. నన్ను డిజైన్స్ అడిగే వాళ్ళకి కూడా నేను అదే చెప్తాను, మీరు కూడా వెబ్సైట్ లోంచి తీసుకోవడం మంచిదని. ఇక్కడ వర్క్ చేసిన బ్లౌజులకి స్టోన్స్ అనేవి అంటిస్తున్నాను. మేము సింహాచలం వెళ్ళామని ఒక షార్ట్ వీడియో చేశాను కదా, ఆ రెండు మూడు రోజుల వీడియో ఇదంతా కూడా. నాకు ఇద్దరు ముగ్గురు అడిగారు, అంటే ఈ శారీ గురించి కాదు, వేరే శారీస్ గురించి కాస్ట్ చెప్పగలరా అని. దగ్గరకు వచ్చే చీరల్లో ప్రతి దాని మీద కూడా రేట్ ట్యాగ్ ఉండదు, కొన్నిటికి ఉంటుంది, కొన్నింటికి ఉండదు. అలాగే ప్రతి చీర రేట్ కూడా నేను అడగను, వాళ్ళు చెప్తే వింటాను అంతే. అంటే మీరు అడిగింది కూడా బహుశా మీరు తీసుకొని ఉండొచ్చు, అందుకోసమే కంపేర్ చేసుకోవడానికి అడిగి ఉంటారని నాకు అర్థమైంది. మన దగ్గరకు ఒక శారీ వచ్చిందంటే నేను blouse కోసమే ఫస్ట్ చూస్తాను, ఎందుకంటే వర్క్ చేయాల్సిన blouse మీదే కాబట్టి. ఈ శారీ నుంచి రేట్ ట్యాగ్ ఉంటే ఖచ్చితంగా షార్ట్ లో చూపిస్తానులేండి. మొత్తానికైతే నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నవన్నీ చెప్పాను. మీరు ఇంకేమైనా అడగాలనుకుంటే కింద కమెంట్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.